హలో అండి, welcome back to YV Collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సమ్మర్ వస్తుంది కాబట్టి స్పెషల్గా కాటన్ శారీస్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయండి. 450 రేంజ్ నుంచి 650 రేంజ్లో ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసేసి మెరూన్ కలర్ అండి. చాలా బాగుంది మెరూన్ కలర్. మెరూన్ కలర్కి మనకి ఏంటంటే లైట్ పిస్తా గ్రీన్ షేడ్ వచ్చిందండి. ఒకసారి క్యాట్లాగ్ అయితే చూసేయండి. సూపర్గా ఉందండి శారీ అయితే. మంచి డార్క్ మెరూన్ కలర్కి అయితే లైట్ పిస్తా గ్రీన్ షేడ్ వచ్చింది. మంచిగా బొమ్మలు వచ్చాయండి. ప్యూర్ కాటన్ ఈ శారీస్ అన్నీ చాలా బాగుంటాయండి శారీస్ అయితే. పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుంది. పళ్ళు పార్ట్ అయితే ఇలా వచ్చేస్తుందండి. బ్లౌజ్ పార్ట్ చూద్దాము. శారీకి అయితే బ్లౌజ్ ఇలా వచ్చేస్తుందండి. చిన్న మనకి క్రీమ్ కలర్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. సెల్ఫ్లోనే వచ్చేసిందండి, కాంట్రాస్ట్ ఏమి ఇవ్వలేదు. చాలా బాగుందండి ఈ శారీ అయితే. 450 అండి, 450 freeshipping. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మంచి పెసరగింజ కలర్. గ్రీన్ కలర్కి అయితే మనకి చాక్లెట్ బ్రౌన్ వచ్చేసింది. సూపర్గా ఉందండి ఈ శారీ కూడా. 450 ప్రైస్లోనే. 450లో ఒక 4 to 5 saris ఉన్నాయండి. నేనైతే మెన్షన్ చేస్తాను. చాలా బాగుందండి డిజైన్ చూసారా? మిడిల్లో ఫ్లవర్ వచ్చేసేసి మనకి కార్నర్స్లో అయితే పెద్ద ఫ్లవర్ వచ్చింది. టూ సైడ్స్ కూడా సేమ్ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా మంచి గ్రీన్ కలర్కి అయితే మంచిగా chocolate brown and wine mix అయిన కలర్ అయితే వచ్చేసింది. పళ్ళు పార్ట్ చూడండి, పళ్ళు పార్ట్ కూడా చాలా బాగుందండి. ఇదైతే పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. అయితే మంచిగా మనకి కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్ వచ్చేసిందండి. సూపర్గా ఉంది. మంచి గ్రీన్గా అయితే మనకి బార్డర్ కలర్ అయితే బ్లౌజ్ వచ్చేసింది. 450 రేంజ్లో అండి ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసేసి dark wine and purple mix and colour అండి. ఈ డిజైన్ చూసారా అండి, మంచిగా టోటల్ డిఫరెంట్గా ఉంది. ఇదంతా కూడా చిన్న లైన్స్ లాగా అయితే వచ్చేసిందండి. మనకి బార్డర్ పార్ట్ లాగా అయితే ఏంటంటే లైట్ ఎల్లో అయితే మిక్స్ అయ్యి వచ్చేసింది. చిన్న బార్డర్ అయితే వచ్చిందండి టూ సైడ్స్ కూడా. పళ్ళు పార్ట్ చూద్దాము. పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుందండి. చూసారా అండి, మంచిగా శారీ కలరే వచ్చింది. మనకి ఫ్లవర్స్ లాగా అయితే మనకి బ్లౌజ్ పైన కూడా వచ్చింది. కలర్ అయితే చాలా బాగుందండి. కలర్స్ అన్ని కూడా యూనిక్గా ఉన్నాయి. నెక్స్ట్ ఈ కలర్ చూసారా అండి, ఎంత బాగుందో. మంచిగా గ్రేకి అయితే బ్లాక్ వచ్చేసింది. పోచంపల్లి డిజైన్ లాగా వచ్చిందండి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం అయితే ఇలా వచ్చేస్తుందండి. మనకి ఇట్లా స్ట్రైప్స్ వచ్చేసి చిన్న మ్యాంగోస్ లాగా అయితే వచ్చేసింది. ఇదైతే పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మంచిగా చిన్నగా మనకి స్టిక్కర్స్ లాగా రౌండ్ అయితే ఇలా వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ ఇది కూడా ఇంతకుముందు చూపించిన కలర్ కాంబినేషన్ అండి. బట్ మనకి మిడిల్లో డిజైన్ అయితే చేంజ్ వచ్చింది. సేమ్ బ్లౌజ్ కూడా మనకి ఇలానే వచ్చేస్తుందండి ఇంతకుముందు చూపించిన దానిలాగానే. టూ కలర్స్ ఉన్నాయండి, బట్ ప్యాటర్న్ అయితే చేంజ్ ఉంది. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ చూసారా అండి, ఎంత బాగుందో. పింక్ కలర్ అండి. పింక్ కలర్కి అయితే మనకి బార్డర్ లాగా అయితే నావీ బ్లూ మిక్స్ అయిన కలర్ వచ్చి సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా లోటస్ ఫ్లవర్స్ లాగా వచ్చిందండి. సింగిల్ కలరే, ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. పళ్ళు చూసారండి ఎంత బాగుందో. మంచిగా ఎలిఫెంట్ అండ్ పీకాక్స్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అయితే ఇలా లోటస్ ఫ్లవర్స్ వస్తుందండి. పళ్ళుకి అయితే ఇలా వచ్చేస్తుంది. ఈ బ్లౌజ్ పార్ట్ అనేది హైలైట్ అండి. మనకి బ్లౌజ్కి అయితే మంచిగా జెరీ బూటీస్ అండ్ జెరీ బార్డర్ అయితే వచ్చేసింది. హ్యాండ్ స్టిచ్చింగ్కి ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. డిజైన్ అండి చాలా బాగుంది. మనకి దీనికి ఏంటంటే చిన్నగా గోల్డ్ జెరీ బార్డర్ కూడా వచ్చిందండి. చాలా బాగుంది. చిన్న చిన్న అకేషన్స్ కూడా మనం కట్టుకోవచ్చు.
మొత్తం ఇది టోటల్గా ఎలా వచ్చిందంటే ఆల్ ఓవర్ కూడా ఫ్లవర్స్ వచ్చేసిందండి. టూ సైడ్స్ బార్డర్ ఉంది. రైట్ సైడ్ పళ్ళు వాళ్ళకి కూడా వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బెల్లప్ కలర్ ఎల్లోకి అయితే మనకి పింక్ కలర్ వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుందండి. పళ్ళు ఏంటంటే మనకి మంచిగా పింక్ కలర్ వచ్చేసింది. బ్లౌజ్ చూసారండి ఎంత బాగుందో. మనకి బార్డర్ కలర్ వచ్చేసేసి దీని మీద ఉన్న ప్రింట్ బ్లాక్ ప్రింట్ అయితే వచ్చేసింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ఈ బార్డర్ అవడం అనేది ఈ డిజైన్లో అయితే హైలైట్ ఉంది. దీంట్లో అయితే కలర్స్ అయితే ఒక 4 కలర్స్ ఉన్నాయి. కలర్ గ్రీన్ అండి. గ్రీన్కి అయితే పింక్ కలర్. ఇది పింక్లో ఒక టైప్ ఆఫ్ పింక్ అండి. మనకి వీడియోలో ఏదైతే కలర్ ఉందో అదే సేమ్ కలర్ వస్తుంది. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. మధ్యలో ఫ్లవర్స్ అండ్ లతల్ లాంటి డిజైన్ అయితే చాలా బాగుంది. సేమ్ మనకి కలంకారీ ప్రింట్ లాగా అయితే వచ్చేసింది అండి sari with blouse. Next colour cream అండి. క్రీమ్ కలర్కి అయితే మనకి బ్లూ వచ్చింది, చాలా డార్క్ బ్లూ వచ్చిందండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుందండి. బార్డర్ కలరే వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అయితే ఇలా వచ్చేస్తుందండి. బార్డర్ కలరే బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. సేమ్ మనకి ఈ దీంట్లో డిజైన్ ఎలా అయితే వచ్చేసిందో బార్డర్లో అలానే ఉంది. కలర్ అంటే మంచి గ్రే కలర్. గ్రేకి అయితే మనకి లావెండర్ విత్ బ్లూ మిక్స్ అయిన కలర్ వచ్చిందండి. మంచిగా అఫీషియల్గా ఉంది ఈ కలర్ అయితే వచ్చేస్తుందండి. మంచి బార్డర్ కలరే వచ్చింది. పళ్ళు కూడా. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చిందండి. మనం ఇప్పుడు ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి పట్టు శారీస్ అలా కట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ చేంజ్ చేసుకునే శారీస్కి అయితే సమ్మర్ సీజన్లో ఇలాంటి శారీస్ ప్రిఫర్ చేయొచ్చండి. మంచిగా మనకి బార్డర్ అనేది వచ్చింది కాబట్టి గోల్డ్ జరీ బార్డర్ చాలా బాగుంటుంది ఫంక్షన్స్ కూడా. నెక్స్ట్ లావెండర్ కలర్ అండి. మంచి లావెండర్ కలర్ అయితే డార్క్ లావెండర్ వచ్చేసేసింది. మనకి బాటమ్ వచ్చేసేసి బార్డర్ కలర్ ఏంటంటే గ్రే కలర్ వచ్చిందండి. పళ్ళు అయితే మంచిగా గ్రే కలర్ వచ్చేసిందండి. అయితే బ్లౌజ్ ఈ కలర్ వచ్చేసిందండి. మంచిగా బార్డర్ కలర్ వచ్చేసింది. బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈ డిజైన్ చూసారండి, కలంకారీ బొమ్మలు. ఇవి ప్యూర్ కోటా కాటన్ అండి. చాలా బాగుంది. మంచి మెరూనిష్ కలర్ అండి. ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. ఎంత బాగుందో డిజైన్ అయితే చాలా బాగుంది. ఎక్సలెంట్ గా చాలా యూనిక్ గా అయితే ఉందండి. పళ్ళు కూడా సూపర్ గా వచ్చిందండి. పళ్ళు పార్ట్ మంచి పార్టీ వేర్ అండి. ఇది మంచి కోటా కాటన్. కోటా కాటన్ ఇష్టపడే వాళ్ళైతే ఇలాంటివి ప్రిఫర్ చేయండి. పళ్ళు పాటలో కూడా మనకి డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి పైన కింద కూడా మంచి గోల్డ్ జరీ బార్డర్ వచ్చిందండి. ఈ బార్డర్ కూడా స్మాల్గా వచ్చింది, మరి పెద్దగా రాలేదు. మీడియం సైజ్ కూడా కాదు, చిన్న సైజ్ అండి. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా ఇవి వేర్ చేయొచ్చు మనం. బ్లౌజ్ చూసారండి, చాలా బాగుంది బ్లౌజ్. మంచిగా మనకి మెరూన్కి అయితే ఇలా క్రీమ్ కలర్ మనకి పళ్ళు పాటలు ఎలా అయితే వచ్చేసిందో ఆ కలర్ అయితే వచ్చేసిందండి. ఇలా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ ఒక్క కలర్ అండి. మెరూన్లోనే డార్క్ మెరూన్ కలర్ అయితే వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఒకటే సెట్ వచ్చింది. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోండి. కూడా చాలా బాగుందండి. మనం ఫస్ట్ చూపించిన పళ్ళు వేరు, ఈ పళ్ళు వేరు. ఒకసారి డీటెయిల్గా అయితే చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. మీకు ఏది కావాలంటే అది. కూడా మంచిగా మనకి క్రీమ్ కలర్ అయితే వచ్చేసిందండి. ఇలా అయితే వచ్చేసింది. ఈ ఒక్క కలర్కి అయితే ఈ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా బాగుందండి కలర్ అయితే. నెక్స్ట్ కలర్ అండి బ్లాక్ కలర్. బ్లాక్ అయితే సూపర్గా ఉంది. బ్లాక్ కలర్ ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. మంచి డార్క్ బ్లాక్ కలర్, మంచి కలంకారీ బొమ్మలు వచ్చింది. పళ్ళు పాటు కూడా చాలా బాగుందండి. మంచిగా చిన్న బార్డర్ వచ్చింది టూ సైడ్స్ కూడా. అసలు ఇంకా బ్లౌజ్ అయితే హైలైట్ అండి.
చాలా బాగుంది. వీటికి మనం కలంకారీ వేరే బ్లౌజెస్తోనూ కూడా ప్యారప్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ అండి ఎల్లో కలర్. ఎల్లో కలర్ అంటే dark yellow and brown mix అయిన కలర్ అయితే వచ్చేసింది. కలంకారీ బొమ్మలు కూడా చూసారండి ఎంత బాగుంది. ఇవంతా కూడా కలంకారీ బొమ్మలు అయితే మంచిగా గ్రీన్ కలర్ వచ్చింది. పైన అయితే స్మాల్ బార్డర్ వచ్చింది. పళ్ళు పాటు కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సూపర్గా ఉందండి ఈ కలర్ అయితే. చూసారండి ఎంత బాగుందో. ఈ కలర్కి అయితే ఈ బ్లౌజ్ చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. డార్క్ గ్రీన్ కలర్ అండి. పెసరగింజ కలర్ అంటారు కదా, దాంట్లో అయితే డార్క్ పెసరగింజ కలర్. సేమ్ మనకి కలంకారీ బొమ్మలు అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. మీకు ఏ శారీ నచ్చినా ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత అయితే మీరు అమౌంట్ పే చేయొచ్చండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే అండి. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. మనకి పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది. మిడిల్లో అయితే ఇట్లా లైన్స్ వచ్చేసేసి ఇలా ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చిందండి. మొత్తం షిబోరి ప్రింట్ అండి. మనకి ఫ్యాన్సీ ఐటెంలో షిబోరి ప్రింట్ ఎలా వచ్చిందో కాటన్లో కూడా షిబోరి ప్రింట్ వచ్చి సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ చూసారండి, మంచి ఎల్లోకి అయితే మనకి బ్లూ కలర్ వచ్చేసింది. కంప్లీట్గా షిబోరి ప్రింట్. పళ్ళు పాటు చూసేయండి, మనకి బార్డర్లో ఏదైతే కలర్ ఉందో పళ్ళు పాటు కూడా ఆ కలర్ వచ్చేసేసి కంప్లీట్గా మనకి ఇక్కడైతే ఎలిఫెంట్స్ వచ్చేసాయండి. ఇక్కడైతే పీకాక్స్ వచ్చేసేసి సూపర్గా ఉందండి. మిడిల్లో అయితే పింక్ డిజైన్ వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్. మనకి బ్లౌజ్ చూసేయండి, బ్లౌజ్ కూడా షిబోరి ప్రింట్. బట్ మనకి ఏంటంటే శారీ కలరే వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా అయితే వచ్చేస్తుంది. ఇలా అయితే ఉందండి బ్లౌజ్. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ప్యూర్ కాటన్ అండి ఈ శారీస్ అన్ని కూడా. కలర్ అండి మంచిగా బేబీ పింక్ కలర్ వచ్చేసేసి బార్డర్ అయితే గ్రే కలర్ వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా యూనిక్గా ఉన్నాయి. ఏ కలర్ నచ్చినా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి madam. Colour peacock blue. Peacock బ్లూకి అయితే మనకి క్రీమ్ కలర్ వచ్చింది. బ్లౌజ్ పార్ట్ అయితే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అయితే నావీ బ్లూ. నావీ బ్లూకి అయితే పీచ్ పింక్ కలర్ వచ్చిందండి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మనకి శారీ కలర్ ఎలా అయితే వచ్చిందో అలానే ఉందండి. ఇలా అయితే ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి మనకి ఇది ఏంటంటే dark cream and green mix అయిన కలర్ అయితే వచ్చింది. బార్డర్ అయితే లావెండర్ కలర్. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఇప్పుడు చూపించిన సెట్ అయితే షిబోరి ప్రింట్ అండి. చాలా బాగుంది. ఒకటే సెట్ వచ్చిందండి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గాను లైట్ వెయిట్గా ఉంటుంది. వితౌట్ స్టార్చ్ కూడా ఈ ఫ్యాబ్రిక్ అయితే మనం యూజ్ చేయొచ్చండి. మనకి మిడిల్లో అయితే గ్రే అండ్ బ్లూ మిక్స్ అయిన కలర్ వచ్చింది. బార్డర్లో అయితే బ్లాక్ కలర్ వచ్చిందండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. వీడియోలో కొంచెం లిటిల్ బిట్లో డిఫరెన్స్ రావచ్చు కానీ కలర్ అయితే గ్రే అండ్ బ్లూ మిక్స్ అయిన కలర్ అయితే వచ్చేస్తుందండి. పార్ట్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు అయితే హైలైట్గా ఉందండి. మనకి బార్డర్ బ్లాక్ వచ్చింది కాబట్టి పళ్ళు కూడా బ్లాక్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా బ్లాక్ వచ్చిందండి. మనం ఇది ఒక బ్లౌజ్ అయితే కాటన్ శారీస్కి అన్నిటికీ యూజ్ చేయొచ్చు. ఆల్ ఇన్ వన్గా మంచిగా బ్లాక్ మీద మిడిల్లో అయితే వైట్ ప్రింట్ అయితే వచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్గా ఉంది.
ఓకే.
నెక్స్ట్ కలర్ అండి పీచ్ పింక్. ఇంకా అమ్మ వాళ్ళ లాంగ్వేజ్లో చెప్పాలంటే మంచి కనకాంబరం కలర్కి అయితే బ్లాక్ కలర్ వచ్చిందండి. దీనికి కూడా సేమ్ మనకి బ్లౌజ్ అయితే ఇలానే వచ్చేసిందండి. 4 కలర్సే ఉన్నాయండి. చాలా బాగుందండి. మంచి ప్యూర్ కాటన్. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా మనం వేర్ చేయొచ్చు, అంత బాగున్నాయండి. మంచి లైట్ వెయిట్గా ఇవి డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే.
నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. ఇది ఏంటంటే yellow and sandal colour mix అయిన కలర్ అయితే ఉంది. సేమ్ బార్డర్ అయితే టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంది. ఈ సెట్లో అయితే చెప్పాను కదండి, బార్డర్ అయితే అన్ని శారీస్కి సేమ్ ఉంటుంది. మిడిల్లో అయితే డిజైన్ చేంజ్ ఉంటుందండి. బ్లౌజ్ అయితే సేమ్ యాజ్ it is మనకి బ్లాక్ కలరే వచ్చేస్తుంది, బార్డర్ కలర్ లాగానే. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. లాస్ట్ కలర్ అండి గ్రే కలర్. మనకి బార్డర్ అయితే మంచిగా బ్లాక్ కలర్, బ్లౌజ్ మనకి బ్లాక్ కలరే ఉందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఈరోజు చూపించిన కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి అండి. కాటన్ శారీస్ అయితే ఈ సీజన్లో ఫస్ట్ టైం తెప్పించాను. ఇంకా మళ్ళీ కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుందండి. డిఫరెంట్ డిజైన్స్తో వస్తాయి. మీకు ఇంకా ఎటువంటి డిజైన్స్ కావాలన్నా కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి. మాక్సిమం ఆ డిజైన్స్ తెప్పించడానికి ట్రై చేస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకసారి అయితే మన షాప్ అడ్రస్ చెప్తాను. మీరు నియర్ బై వాళ్ళైతే షాప్ కూడా విజిట్ చేయొచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి YV Collections, road number 3, near English Union School అండి. స్నేహపురి కాలనీ, కొత్తపేట రూట్లో అయితే ఉంటుంది. హైదరాబాద్లో అండి మన షాపు. నియర్ బై వాళ్ళైతే మీరు షాప్కి విజిట్ చేయాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే నేను లొకేషన్ సెండ్ చేస్తానండి. దగ్గరలో లేని వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. జెన్యున్గా ఉంటుందని మీరు ఏ శారీ బుక్ చేసుకుంటే మీకు అదే శారీ రిసీవ్ అవుతుంది. మీకు జెన్యున్ రివ్యూస్ కోసం మీరు ఒకవేళ ఛానల్ చెక్ చేయాలంటే కూడా ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ రివ్యూస్ అయితే ఉంటాయి. మన దగ్గర కలెక్షన్ ఎప్పుడు ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. దానిలో అయితే మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ క్వాలిటీనే ఉంటుంది మన దగ్గర. ఇలాంటి మంచి కలెక్షన్ కోసం మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.